దేశ రక్షణ రంగంలోనే అతిపెద్ద డీల్. ఏకంగా 2 లక్షల కోట్లతో 114 రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలుకు అంతా రెడీ.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇప్పటికే Indian Air force నుంచి వచ్చిన కీలక ప్రతిపాదనలని పరిగణలోకి తీసుకున్న కేంద్రం అతి త్వరలో వీటి కొనుగోలు ప్రక్రియని ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ 114 రఫేల్ యుద్ధ విమానాలని భారత్లోనే తయారు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ప్రాజెక్టులో టాటా సహా పలు భారత ఏరోస్పేస్ సంస్థలు కూడా పార్ట్నర్షిప్ కాబోతున్నాయి. పైగా ఈ ప్రాజెక్టులో 60%కి పైగా ఇండియన్ ఇండిజినియస్ టెక్నాలజీని ఉపయోగించబోతున్నారట. ఒకవైపు Pakistan, ఇంకోవైపు China లతో పాటు ఇప్పుడు Bangladesh నుంచి కూడా భారత్కి థ్రెట్ పొంచి ఉండడంతో భారత్ తన ఆయుధ సంపత్తిని పెంచుకోవడంపై ఫుల్ ఫోకస్ పెట్టింది. ఆల్రెడీ మనం గ్రౌండ్ ఆర్మీ విషయంలో బలంగానే ఉన్న ఎయిర్ ఫోర్స్, నేవీ విషయంలో వెనకబడి ఉన్నాం. అందుకే ఈ మధ్యకాలంలో నేవీ, ఎయిర్ ఫోర్స్ని స్ట్రెంగ్తెన్ చేయడంపై కేంద్రం ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే IAF చేసిన 114 రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలు ప్రతిపాదనపై కేంద్రం వేగంగా ముందడుగు వేస్తోంది. IAF ప్రతిపాదనపై ప్రస్తుతం రక్షణ మంత్రిత్వ శాఖలోని వివిధ విభాగాల్లో చర్చ జరుగుతోంది. ఈ చర్చల తర్వాత డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్ బోర్డుకు పంపుతుంది. ఒకవేళ ఈ ప్రతిపాదన ఆచరణలోకి వస్తే భారత రక్షణ రంగ చరిత్రలో అతిపెద్ద ఒప్పందంగా ఇది నిలవనుంది. అలాగే ఈ 114 రఫేల్ యుద్ధ విమానాలు గనుక IAF చేతికి వస్తే భారత్ వద్ద మొత్తం రఫేల్ ఫైటర్ జెట్ల సంఖ్య 176 వరకు పెరుగుతుంది. మరి ఈ డీల్ త్వరలో ఇంప్లిమెంట్ కావాలని కోరుకుందాం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.